Chocolate khana chami?
Hi YouTube channel, thank you so much. ఎవరు వస్తారో ఈరోజు చూద్దాము మన లైవ్లోకి. ప్లీజ్ యూట్యూబ్ ఛానల్ మా లైవ్ని సపోర్ట్ చేయండి. Thank you so much. ఇంతవరకు మా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు, అలాగే ఇప్పుడు కూడా సపోర్ట్ చేసి చేయమని చెప్తున్నాం అనమాట. ప్లీజ్ అండి. Hi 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 guys, మా ఛానల్ని సపోర్ట్ చేసి మీరంతా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. Hi Satish Dasari గారు, హాయ్ హాయ్, welcome. భోంచేసావా? Thank you so much. మీకు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏం తిన్నారు? Thank you, thank you so much. చలి జలుబు చేసేసింది చూడండి, అందుకే కదా సపోర్ట్ చేయమని అడుగుతున్నాం. Thank you. Like చేయండి అమ్మా, అలాగే పక్కనున్న సింబల్స్ టచ్ చేయండి. హాయ్ నెల్లూరి సింగప్ప నేత, నువ్వు నా లైవ్కి సరిగా రావటం లేదు కానీ నెల్లూరి సింగప్ప ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you Nelluri. ఏం చేస్తున్నావు? Thank you, thank you. అమ్మా అమ్మ బాబోయ్ చలండి ఇక్కడ. Hi hi guys, please like ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. నిద్రపోతాను నేను ఇంకా అయితే. ఈ పక్కనున్న సింబల్స్ టచ్ చేయవా నెల్లూరి? అలాగే స్క్రీన్ పైన డబుల్ టాప్ ఇస్తే లైక్ వస్తుందిగా, లైక్ ఇవ్వచ్చుగా. ఏం చేస్తున్నావు? సైలెంట్గా ఉన్నావు ఏంటి? లైవ్కి వచ్చి చూసి కామెంట్ చేద్దామా వద్దా అని చూస్తున్నావా? తిక్కదానిలాగా పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నానా? నీ గమ్మునున్నావా ఏంటి? హాయ్ హాయ్ బాపట్ల హాయ్, భోంచేసావా? హాయ్ వెంకట ప్రదీప్ హాయ్.
జలుబు చేసింది. లైక్ ఇచ్చి కామెంట్ చెయ్యి. మాట్లాడలేకున్నాను కదా. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ వస్తుందిగా. అలాగే పక్కన ఉన్న సింబల్స్ టచ్ చేయొచ్చుగా, హార్ట్ హార్ట్ సింబల్స్. భోజనం అయిందా? ఏం భోజనం లేండి, లైవ్ చాలా డల్గా ఉండిపోయిందని చెప్పి నాకు భోజనం తినలేదండి, అలిగాను భోజనం మీద. హాయ్ వెంకట ప్రదీప్, హాయ్ నెల్లూరి, హాయ్ నెల్లూరి గారు, భోజనం చేసావా? నాకు భోజనం తినేడుగా ఉందా? లైవ్లోకి మీరు ఎవరు సరిగా రాలేదని భోజనం పైన అలిగాను అనమాట. హాయ్ త్రివేణి కుమార్ గారు, ఎలా ఉన్నావు? భోజనం చేసావా? Thank you. ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చావా రాలేదా? కొత్తగా వచ్చావా? హాయ్ మనోజ్ షింగల్ గారు, hello. Hi hi, how are you? Thank you. Hi Srinivas, hello. Thank you so much Srinivas. Hi Manoj, hi Triveni Kumar, hello. Like ఇచ్చి కామెంట్ చేయండి బుజ్జి. హాయ్. అవునా, ఓకే. చూడండి చాలా బాగున్నాయి కదా మా హెయిర్స్, అందుకే మీరు లైవ్లో ఉండి సపోర్ట్ చేయండి. నా హెయిర్స్ చూడండి, కర్లింగ్ అనమాట. సరే నెల్లూరి సింగప్ప గారు, మంచిగా కామెంట్ చేయండి. Super, thank you జామేషంగ Nayak, thank you so much అమ్మా. హాయ్ అమ్మా, భోంచేసావా? నెల్లూరు ఋషింగప్ప గారు, మంచిగా కామెంట్ చేయమ్మా. సుజి చూడండి, ఇంకా ఏం చూడాలి నేను రేపు హెయిర్ ఏదో అనుకున్నా. హెయిర్ చాలా బాగుంది కదా, చేశాను కదా. నెక్స్ట్ టైం నేను తలస్నానం చేసి హెయిర్ లూజ్ చేస్తాను, ఓకేనా? హాయ్ గాయ్స్, ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ వస్తుంది. లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీరంతా నా కోసం సపోర్ట్ చేసి ఏదో కొంచెం వ్యూస్ తెప్పించండి అబ్బా, దయచేసి. మీకోసం నిద్ర మేల్కొని మరీ వచ్చాను. ఇంకొంచెం టీ కూడా తాగుదాం అనుకుంటున్నా. Super, thank you. Okay. Voice super, thank you Triveni Kumar. Hi madam, బాగున్నారా? హాయ్ విక్కీ గారు.
నెక్స్ట్ టైం చూపిస్తా. ఓకే సుజుయోటో. హాయ్ బాలు. ఆకాశంలో చందమామ కనిపిస్తలేదనుకున్నా, ఇక్కడ లైవ్ చూస్తూ చేస్తుందా చందమామ? చాలా రోజుల తర్వాత వచ్చావు బాలు, ఎలా ఉన్నావు? భోంచేసావా? Thank you so much Balu. Madam, మీరు ఎక్కడ ఉంటారు? కువైట్లో ఉన్నాను విక్కీ. కువైట్లో కంపెనీ హాస్టల్లో ఉన్నాను. కువైట్లో కంపెనీ హాస్టల్లో ఉన్నాను. కొంచెం చిన్నగా మాట్లాడితే అందరూ పడుకున్నారుగా, నా అరుపుకి విని భయపడి మళ్ళీ బయట వస్తారేమో, బాగోదులేమ్మా. మేడం, మీరు ఎక్కడ ఉంటారు? కువైట్ హాస్టల్లో ఉంటాను. తిన్నారా? తినేసా, రసము అన్నం తిన్నాను. నువ్వేం తిన్నావు విక్కీ? హాయ్ గునుపూరు రాజేష్, హాయ్. హలో అండి, ప్లీజ్ దయచేసి మంచి కామెంట్లు చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీరందరికీ గాడ్ బ్లెస్ you. మంచిగా కామెంట్ చేస్తే నీకు బాధగా ఉందా? నువ్వు మంచిగా ఎక్కడ చేస్తున్నావు అబ్బా నెల్లూరి? అలా చేయొచ్చా? నువ్వు తెలిసిన వ్యక్తేగా, మామూలుగా వచ్చే వ్యక్తివేగా, నువ్వు కూడా అలాగా చేస్తావా? నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు తెలుసా నెల్లూరి సింగప్ప గారు? నా గురించి తెలుసు, కువైట్లో ఉంటాను, ఏదో కష్టాల్లో ఉన్నాను, సపోర్ట్ చేస్తారు, ఏదో లైవ్ చేసుకుంటుంది పాపం అనుకోకుండా. ఎలా ఉన్నావు సౌజన్య యువరాణి? Thank you Balu, బాగున్నాను. ఎలా ఉన్నావు? భోంచేసావా? నిద్ర వస్తుందా? మీ ఐస్ చాలా అవునా? అందుకే లైవ్లో ఉండు, జలుబు చేసింది కదా పడుకో అన్నా. అవునా, సారీ నెల్లూరి. హాయ్ షైక్ బజా. రూ సౌజన్యకు జై కొట్టు, అందరి లైవ్కి లైక్ కొట్టు. How are you? బాగున్నాను, మీరు బాగున్నారా షైక్? హాయ్ ఆంజనేయులు. ఉంది. నేను మీ ఆవిడ, మీ వైఫ్ గారు ఇద్దరం కలిసి చేస్తాం, చూస్తారా? సివిఏ కుమార్ గారు. అవునా, thank you. Anjaneyulu hi. ఇంకా చెప్పండి ఏమైనా ఉంటే సంగతులు. అలాగే మా లైఫ్ వచ్చి సపోర్ట్ చేయమంటున్నా. అమ్మా, బెండకాయ దొండకాయ మా బంగారు సౌజన్య నా గుండెకాయ.
బాలు, ఈ మాట ఒక చిన్ని చిట్టి దేవత, చిట్టి పాప చెప్పింది. బెండకాయ దొండకాయ సుధీర్ మామ నా గుండెకాయ అంటుంది కదా, అలాంటి డైలాగ్ నువ్వు వేసావు. అబ్బో super Balu, thank you. Hi Anjaneyulu, ఎక్కడ నుంచి సౌజన్య అంటున్నారు షైక్ గారు. కువైట్ నుంచి షైక్, నేను కువైట్ కంపెనీ హాస్టల్ అనమాట ఇది. హాయ్ మ్యామ్ అంటున్నారు. హాయ్ చిన్న శ్రీనివాస్, హలో. మీరు ఈ మధ్య కాలంలో ఏ సినిమా చూశారు? నేను ఈ మధ్య కాలంలో ఏ సినిమా చూడలేదండి విక్కీ గారు, నిజంగా ఏం సినిమా చూడలే. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సినిమానే చూడలేదమ్మా. హాయ్ శ్రీను. తెలుగు బాగా చదువుతున్నారు అంటే నాకు తెలుగు రాదా? ఏమనుకుంటున్నారండి, నేను ఆంధ్రప్రదేశ్ అండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. మా లాంగ్వేజ్ తెలుగు. దేవరకొండ బాలంకొండ మా మంచి మనసు ఉన్న అందమైన సౌజన్య నా బంగారు కొండ. Thank you Balu. మీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం? నాకు ఏ హీరోయిన్ ఇష్టం లేదు సార్. నాకు ఏ హీరో ఇష్టం లేదు సార్. నా హస్బెండ్ my hero. మా హస్బెండ్కి నచ్చిన నేను నా హీరోయిన్. ఇంకేంటండి? సారీ అలా అనలేదు. ఓ పర్లేదులేండి. ఏదో చెప్పే ఈ మాట నీదయ్యి అంటోంది. ఇంకేం చెప్తారు? ఇంకేమైనా చెప్తారా? ఏమైనా అంటారా? ఏమంటావే ఓ చిలక, నీకెందుకే ఈ ఆదన? Thank you so much YouTube channel. ఆకాశంలో ఉంటుంది చందమామ, నా గుండెలో ఉంటుంది సౌజన్యమ్మ. Thank you. ఏం చేస్తుందో మనసు నీదైపోయింది, ఏది అయినా ఉంది అని అంటుంది.
నువ్వే ఇలా ప్రతి క్షణం ఆకాశంలో ఉంటుంది చందమామ. ఏ ఊరు నుండి చెప్పండి? నేను కువైట్ నుంచి లైవ్ చేస్తున్నానమ్మా. నాగమోతు గారు hi. Hi Krishna Reddy, hi hi, ఎలా ఉన్నారు? బాగున్నాను కృష్ణారెడ్డి, నువ్వు బాగున్నావా? అమ్మా. సరే బాయ్, అయితే లైవ్ ఎండ్ చేసేస్తున్నా. Thank you so much YouTube channel, ఇంతవరకు నా లైవ్ కొన్ని సపోర్ట్ చేసినందుకు. Thank you so much YouTube. అలాగే అవును కృష్ణారెడ్డి, నా వల్ల కావడం లేదు కానీ నిద్ర వస్తుంది. Thank you, thank you. Thank you so much అమ్మ బుజ్జి. ఓకే బాయ్, ఇంకెవరు లేరా లైవ్లో? ఓకే ఓకే, రారులే అయితే మీరంతా. బాయ్ అండి, బాయ్ బుజ్జి. మీ అందరికీ bye, good night, see you, take care. ఎవరు రాలేదుగా. Sweet dreams. అందుకే ఎండ్ చేసేస్తున్నా. రేపు మీట్ అవుదాంలే లైవ్లో. గుడ్ నైట్, వెళ్ళి రెస్ట్ తీసుకోండి. Thank you Triveni Kumar. కళ్ళు కూడా మంట వస్తున్నాయండి. Thank you so much అమ్మా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మీరైనా ఎవరైనా ఉంటే సపోర్ట్ చేస్తే అనుకున్నా. Bye, good night.